GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
జిల్లా హైవే కలపర్రు టోల్ గేట్ ద్వారా అక్కడ మనకి FST SST teams ఏదైతే పొజిషన్ చేస్తున్నారో వెహికల్ చెకింగ్లో భాగంగా ఒక వెహికల్ క్లోజ్డ్ కంటైనర్లో సిల్వర్ అనేది గోల్డ్ ఆర్టికల్స్ అనేది దొరకడం జరిగింది. సో ఈ సిల్వర్ ఆర్నమెంట్స్ సంబంధించి 31 kgs of silver and 16.5 kgs వరకు కూడా గోల్డ్ ఆర్నమెంట్స్ అనేది ఈ వెహికల్ నుంచి క్యారీ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి డాక్యుమెంట్స్ ఉన్నప్పుడు only they have produced payment చేసిన బిల్ అనేది చూపించారు తప్ప ఆథరైజేషన్ కానీ ఎక్కడికి అది మూవ్ చేస్తున్నారు, సో ఎవరైతే ఓనర్ యొక్క ఆథరైజేషను, వాళ్ళ క్యారీ చేస్తున్న పర్సన్ యొక్క ఐడెంటిటీ, ఇదే కాకుండా మనకి కాపీ ఆఫ్ the CBDT కూడా ప్రొడ్యూస్ చేయాలి. ఇవేమి కూడా డాక్యుమెంట్స్ చూపించలేదు కాబట్టి ఇవన్నీ సీజ్ చేసి district level nodal officer for election seizure మేనేజ్మెంట్కి ఇన్ఫార్మ్ చేసి ఇవ్వటం జరిగింది. దీంతోపాటు నోడల్ ఆఫీసర్స్ అయినటువంటి మనకి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి మరియు ఇక్కడ ఉన్నటువంటి కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. మోర్ దాన్ 10 lakhs value ఉన్నటువంటి సీజర్స్ ఏదైతే కూడా ఉందో కన్సర్న్ నోడల్ ఆఫీసర్స్కి ఇన్ఫార్మ్ చేసి ఇవన్నీ కూడా వెరిఫికేషన్ చేసి దాని ప్రకారం as per nodal officers department direction ప్రకారం ఫర్దర్గా కూడా దాని మీద ప్రొసీజర్ ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి సుమారుగా మనకి అంటే టోటల్గా కూడా అరౌండ్ 16.5 plus 31 around 48 kgs వరకు కూడా both silver and gold ornaments అనేది పట్టుకోవటం జరిగింది. ఇవన్నీ కూడా some different gold jewellery shops సంబంధించి ఫ్రమ్ అక్కడ విజయవాడ నుంచి అమలాపురము, భీమవరము ఈ ఏరియాకి మూవ్ చేస్తున్నారని చెప్పడం జరిగింది. బట్ దీనికి సంబంధించినటువంటి ఆధారాలు ఏమీ ఇవ్వలేదు. సో ఈ ఆధారాలు వన్స్ సమర్పించి వాళ్ళు ఇచ్చిన తర్వాత సో దాన్ని బేస్ చేసుకొని వెదర్ ఆ టీమ్స్ ఎవరైతే నోడల్ ఆఫీసర్స్ ఉన్నారో ఆ నోడల్ ఆఫీసర్స్ ఈ డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ వెరిఫై చేసి దాని మీద ఫర్దర్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. eluru జిల్లాలో మేజర్గా మనకి వరి సాగు అనేది ప్రధానంగా ఉంది. 2023-24 సంవత్సరానికి సంబంధించి రబీ సీజన్కి 80,000 ఎకరాల్లో వరి సాగు చేయడం జరిగింది. ఈ ప్యాడీ అనేది ఈ 80,000 ఎకరాల్లో సుమారుగా 3,12,000 మెట్రిక్ టన్స్ ప్రొడక్షన్ అనేది మనకి వస్తుందనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు ఇనీషియల్గా కూడా మనకి జిల్లాలో రైతు భరోసా కేంద్రాల ద్వారా కూడా సుమారుగా ముందుగా 2,40,000 మెట్రిక్ టన్స్ టార్గెట్గా పెట్టుకొని ధాన్యం కొనుగోలు చేయాలని చెప్పేసి నిశ్చయించడం జరిగింది. దీనికి సంబంధించి అన్ని రకాల అరేంజ్మెంట్స్ అనేది కూడా కంప్లీట్ చేయడం జరిగింది. సుమారుగా కూడా మనకి 239 రైతు భరోసా కొనుగోలు కేంద్రాలని ఐడెంటిఫై చేయటము, ఇవన్నీ కూడా కేటగిరీ వైజ్గా 120 క్లస్టర్స్ కింద కూడా డివైడ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రతి ఒక్క రైతు భరోసా కేంద్రానికి సంబంధించినటువంటి అన్ని ఎక్విప్మెంట్ అంటే మాయిశ్చర్ మీటర్ కానీ, ఎక్కడైనా అవసరమైతే మినీ మిల్స్ కానీ, దీనికి సంబంధించినటువంటి మెషిన్స్ కానీ, పోక్స్ కానీ ఇవన్నీ కూడా రెడీగా పెట్టడం జరిగింది. వెయింగ్ మెషిన్స్ అన్నీ కూడా క్యాలిబ్రేషన్స్ కూడా అన్నీ కూడా చేయించడం జరిగింది. దీనికి సంబంధించి technical staff, computer operator, helper ప్రతి ఒక్క ధాన్యం కొనుగోలు కేంద్రంలో కూడా అందరూ కూడా ఉండేటట్లుగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. సో వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి 6వ తారీఖు అంటే శనివారం నుంచి కూడా అన్ని ఆర్బీకే సెంటర్స్ అన్నీ కూడా యాక్టివేట్ చేయడం జరిగింది. ప్రతి ఆర్బీకే సెంటర్ని కూడా దానికి టార్గెట్స్ ప్లస్ అన్నీ కూడా కొనుగోలు కేంద్రాల కింద కూడా ఇవన్నీ కూడా ఆన్లైన్లో డేటా ఎంట్రీ కూడా కంప్లీట్ అవడంతో పాటు ఈ రోజు నుంచి కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా కూడా మనకి ఆర్బీకే సెంటర్స్ ద్వారా కూడా ధాన్యం కొనుగోలు అనేది చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకు ఉన్నటువంటి 27 మండలాల్లో సుమారుగా 21 మండలాల్లో మనకి ధాన్యం అనేది ఎక్కువగా మనకి ప్యాడీకి సంబంధించి ఎక్కువగా కూడా మనకి ఈ 21 మండలాల్లోనే మనకి కల్టివేషన్ అనేది ఉంది. ముఖ్యంగా సుమారుగా 70 నుంచి 80% వరకు కూడా మేజర్గా 4 మండలాల్లో మనకి రబీకి సంబంధించి కూడా ధాన్యం దిగుబడి అనేది వరికి సంబంధించి ఉంది. నిడమర్రు, మనకి పెదపాడు, ఇక్కడ దెందులూరు, భీమడోలు, ఉంగుటూరు ఈ మండలాల్లో ఎక్కువగా కూడా మనకి ఈ వరి అనేది పండించడం జరుగుతుంది. ఎక్కువ శాతం మనం కొనుగోలు కూడా ఈ 4 మండలాల నుంచే జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి కస్టోడియన్ ఆఫీసర్స్ని కూడా అపాయింట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క మిల్కి సంబంధించి కూడా ఒక కస్టోడియన్ ఆఫీసర్ రెవెన్యూ సైడ్ నుంచి కూడా అపాయింట్ చేయడం జరిగింది. సో ఈ మనకి ఇప్పటివరకు కూడా ఈ సిఎంఆర్ డెలివరీలో 98 మిల్స్ అనేది జిల్లాలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ కస్టోడియన్ ఆఫీసర్స్ ద్వారా కూడా ధాన్యం కొనుగోలు కేంద్రంలో నుంచి కూడా వెళ్ళేటువంటి ధాన్యం ఏదైతే మిల్క్ వెళ్తుందో మిల్క్ వెళ్ళిన తర్వాత అక్కడ దించుకోవడం కానీ అక్కడి నుంచి ఇమీడియట్గా కూడా మిల్లర్ దాన్ని అక్నాలెడ్జ్ చేయడం కూడా ఇవన్నీ కూడా జరగడానికి తగు చర్యలన్నీ కూడా ముందుగానే కస్టోడియన్ ఆఫీసర్స్ కూడా ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళందరినీ కూడా అపాయింట్ చేయడం జరిగింది. ఎక్కడైతే మిల్స్ ఏదైతే పెద్ద మిల్స్ ఉంటాయో అక్కడ సీనియర్ లెవెల్ అంటే ఒక ఆర్ఐ డిటి క్యాడర్ వరకు కూడా అక్కడ రెవెన్యూ ఆఫీసర్ ఉంటే కనుక ఎటువంటి ఇబ్బందులు తలెత్తినా కూడా రైతులకు ఇమీడియట్గా కూడా వాళ్ళ పరిష్కారం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇవన్నీ కూడా కస్టోడియన్ ఆఫీసర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. ఇదే కాకుండా మనకి మాయిశ్చర్ మీటర్స్ ఇవన్నీ దీంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆర్బీకే సెంటర్ నుంచి కూడా రిక్వైర్మెంట్ ఉన్నటువంటి గన్నీ బ్యాగ్స్ కానీ, ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్ కానీ దీనికి సంబంధించి అరేంజ్మెంట్స్ కూడా అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మనకి సుమారుగా కూడా 70 లక్షల గన్నీ బ్యాగ్స్ అనేది రిక్వైర్మెంట్ అనేది ఈ సీజన్కి ఉంది. ఇప్పటి వరకు కూడా 40 లక్షల గన్నీ బ్యాగ్స్ అనేది మనకి మిల్లర్స్ ద్వారా కూడా ఐడెంటిఫై చేసుకుని గన్నీ బ్యాగ్స్ అన్ని కూడా పొజిషన్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాయి. 50,000 గన్నీ బ్యాగ్స్ ఆల్రెడీ మనకి ప్యాక్స్ ఏవైతే ఆర్బీకే సెంటర్స్ ఉన్నాయో ఆర్బీకే సెంటర్స్ అన్నింటిలో కూడా ఎక్కడైతే ముందుగా మనకి హార్వెస్టింగ్ వస్తుందో అక్కడికి 50,000 గన్నీ బ్యాగ్స్ కూడా పొజిషన్ చేయడం జరిగింది. గత సీజన్లో మిగిలినటువంటి 18 లక్షల గన్నీ బ్యాగ్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా మేము ఆన్లైన్ చేయడం ద్వారా కూడా ఆ 18 లక్షల గన్నీ బ్యాగ్స్ కూడా ఈ ప్రొక్యూర్మెంట్ సీజన్కి అనేది వాడటం జరుగుతుంది. ప్రతి ఒక్క వెహికల్కి కూడా GPS device అనేది ఫిక్స్ చేయడం జరుగుతుంది. కాబట్టి వన్స్ ఈ GPS vehicle ద్వారా కూడా మనకి ఆర్బీకే సెంటర్ నుంచి కొనుగోలు జరిగి అక్కడ ట్రక్ షీట్ జనరేట్ అయిన తర్వాత మళ్ళీ మిల్లర్ వెళ్ళే వరకు కూడా అది కరెక్ట్గా వెళ్తుందా లేదా, ఏ టైంకి వెళ్తుంది, ఆ టైంకి వెళ్ళిన తర్వాత అక్నాలెడ్జ్ అయిందా లేదనేది కూడా ట్రాకింగ్ కూడా ఉండటం వల్ల ద్వారా ఎక్కడైతే మనకి ట్రక్ షీట్ జనరేట్ అయిన తర్వాత వితిన్ 24 అవర్స్ లోపు కూడా మిల్లర్ అక్కడ యాక్సెప్ట్ చేసే విధంగా కూడా చర్యలు అనేది తీసుకోవడం జరిగింది. ఇప్పటికీ మనకి గవర్నమెంట్ దీనికి సంబంధించి మద్దతు ధర అనేది ఉంది. కామన్ వెరైటీకిను మనకి గ్రేడ్ ఏ వెరైటీకి సంబంధించి మద్దతు ధర డిఫరెంట్గా ఉంది. మనకి గ్రేడ్ వెరైటీ చూసినట్లయితే 2,203 రూపాయలు పర్ క్వింటాల్ అనేది మనకి ప్రభుత్వం నుంచి ఫిక్స్ చేసినటువంటి ఎఫ్సిఐ నుంచి చేసినటువంటి మద్దతు ధర. అదేవిధంగా కామన్ వెరైటీకి చూసినట్లయితే 2,183 రూపాయలు పర్ క్వింటాల్ అనేది కామన్ వెరైటీకి ఉన్నటువంటి ధర. సో ఇప్పుడు మన జిల్లాలో మేజర్గా మనకి ప్యాడీ గ్రోన్ ఏరియా కాబట్టి ఇక్కడ మనకి సుమారుగా కూడా రబీలో మినిమం 100 కేజీలు 100 బ్యాగ్స్ అనేది మనకి పర్ ఏకర్ అనేది రావడానికి అవకాశం ఉంది, 40 kgs bag చొప్పున. సో ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్క రైతు దగ్గర నుంచి కొనుగోలు చేసేటువంటి మ్యాక్సిమం క్వాంటిటీ వచ్చేసి 105 బ్యాగ్స్ కింద కూడా మనకి ఆన్లైన్లో కూడా ప్రొవిజన్ ఇవ్వటం జరిగింది. సో దీని ప్రకారం ఈ రబీలో ఎవరైతే హార్వెస్టింగ్ అయిపోయి ధాన్యము గవర్నమెంట్ ద్వారా జరిగేటువంటి కొనుగోలు కేంద్రాల ద్వారా అమ్మదలుచుకున్నారో ఇవన్నీ కూడా ఆర్బీకే సెంటర్స్ ద్వారా కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. మేజర్గా మనకి రబీ సీజన్లో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే హార్వెస్టింగ్ అనేది అట్ ఏ టైం వస్తుంది. ఎందుకంటే మనకి హార్వెస్టింగ్ మెషిన్స్ ఉపయోగించి కోత చేయటం వల్ల అట్ ఏ టైం హార్వెస్టింగ్ వచ్చినప్పుడు రైతుల దగ్గర నుంచి కొంచెం ఇమీడియట్గా ప్రెషర్ అనేది వెహికల్ గురించి కానీ గన్నీ బ్యాగ్స్ గురించి కానీ అడగటం అనేది జరుగుతుంది. కాబట్టి ముందుగానే ఈసారి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి కొనుగోలు కేంద్రాల ద్వారా ఎక్కడైతే హార్వెస్టింగ్ అంటే మనకి ఎక్కడైతే మనకి లో ల్యాండ్ ఏరియాలో ఉన్నటువంటి ఏరియాల లైక్ భీమడోలు, దెందులూరు, ఉంగుటూరు, ఇక్కడ ఇప్పుడు మనకు ఆల్రెడీ ఇప్పటి వరకు కూడా 5,000 ఎకరాల వరకు కూడా హార్వెస్టింగ్ అనేది జరిగిందని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. సో ఎక్కడైతే హార్వెస్టింగ్ అయ్యిందో అక్కడ మనం ఇమీడియట్గా కూడా కొనుగోలు కేంద్రాల ద్వారా కూడా ఇక్కడ ధాన్యం అనేది తీసుకోవడం జరుగుతుంది. కానీ దీనికి సంబంధించి మనకి అప్ టు 17% అనేది మాయిశ్చర్ కంటెంట్ ఉండాలి. బట్ ఈ సీజన్లో మనకు ఆ ప్రాబ్లం రాకపోవచ్చు. ఖరీఫ్ సీజన్లో మనకి వర్షాకాలం ఉండటం వల్ల మనకి మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువ ఉంది అనేటువంటి కంప్లైంట్స్ అనేది రావటం జరిగింది. అండ్ రైతులు ఆరబెట్టుకొని ఆ ధాన్యాన్ని తీసుకురావడానికి 2-3 రోజులు పట్టేది. బట్ ఇప్పుడు పొలంలో ఉన్నప్పుడే ఎక్కడైతే హార్వెస్టింగ్ జరిగినప్పుడే ఆల్మోస్ట్ మనకి అప్ టు 17% లోపు వరకు మాత్రమే మనకి డ్రై అవుతుందని చెప్పేసి రైతుల నుంచి అండ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం సో ఇమీడియట్గా కూడా వాళ్ళు రైతు భరోసా కేంద్రాలకి తీసుకొచ్చేసి హార్వెస్టింగ్ అయిన ప్రాడ్యూస్కి ఇమీడియట్గా కూడా ఆర్బీకే సెంటర్స్ ద్వారా కొనుగోలు చేయించుకోవడానికి అన్ని ఏర్పాట్లు అనేది చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి రైతులు అనేది మీరు నేరుగా ఎక్కడైతే రిక్వైర్మెంట్ ఉందో అక్కడ ఉన్నటువంటి ఆర్బీకే సెంటర్ ద్వారా కూడా త్రూ వెహికల్, గన్నీ బ్యాగ్స్ అనేది కూడా అన్నీ కూడా అక్కడ మనకి సెంటర్ ద్వారా కూడా ప్యాక్స్ కానీ మనకి మేజర్గా ఉన్నటువంటి ప్రొక్యూర్మెంట్ ఏజెన్సీ ప్యాక్స్ ఉన్నాయి. ప్యాక్స్ అండ్ ఏదైతే FPOs farmer producer organisations 5 ఉన్నాయి. అండ్ DCMS ద్వారా కూడా 10 సెంటర్స్ అనేది ఈ సెంటర్స్ ద్వారా కూడా కొనుగోలు కేంద్రాలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా ఆ సెంటర్లో అవన్నీ కూడా ప్రొవైడ్ చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకున్నారు. సో టైం టు టైం అనేది మేము మానిటర్ చేస్తాము. ముందుగా ఎవరైతే రైతులు మీరు కొనుగోలు కేంద్రాల్లో ఉన్నప్పుడు ఎక్కడైతే మీకు నియర్ బై సెంటర్ ఉందో ఆ సెంటర్ ద్వారా కూడా ఎయిదర్ ఇక్కడ ఉన్నటువంటి సెంటర్ ఏజెన్సీ ద్వారా ఉన్నటువంటి గన్నీ బ్యాగ్స్ కానీ వెహికల్స్ కానీ యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇది కాకుండా మనకి ఇంకెక్కడైనా సరే వాళ్ళ ఓన్ వెహికల్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి కూడా GPS device fix చేసుకొని కనుక తీసుకున్నట్లయితే ఆ GPS GLT charges అంటారండి, గన్నీ లేబరు ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఎవరైతే బేర్ చేస్తారో వాళ్ళకి ఆ అమౌంట్ అనేది కూడా in addition to the paddy procurement amount అనేది ఇవ్వడం జరుగుతుంది. రైతులకి ఎవరికైతే ఓన్గా వెహికల్స్ లేవో అక్కడ మేము లేబర్ మన లారీ అసోసియేషన్ వీళ్ళందరితో కూడా మాట్లాడటం జరిగింది. సో వాళ్ళ సైడ్ నుంచి కూడా వెహికల్స్ అనేది ఎంగేజ్ చేసుకుని ప్రొవైడ్ చేయగలిగితే రైతులకి ఎక్కడా ఇబ్బంది లేకుండా కూడా ఈ రబీ సీజన్లో కూడా ధాన్యం కొనుగోలు చేయాలి అని దీనికి సంబంధించి మేము అందరు అధికారులందరినీ కూడా సమాయత్తం చేయడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. టైం టు టైం మానిటర్ చేసుకుంటూ ఎక్కడైతే మనకు ముందుగా హార్వెస్టింగ్ అయిందో అక్కడ ముందుగా వెహికల్స్ కానీ గన్నీ బ్యాగ్స్ కానీ అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరిని కూడా అప్రమత్తం చేసుకొని ముందుగా కూడా అక్కడ కొనుగోలు కేంద్రాల ద్వారా కూడా హార్వెస్టింగ్ అయినటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేయమని చెప్పడం కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, eluru. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, eluru.